శేరిలింగంపల్లిలో నలభై ఐదు కోట్ల రూపాయలతో రోడ్డు విస్తరణ పనులకు శంకుస్థాపన. హైదరాబాద్ శేరిలింగంపల్లిలో మౌలిక సదుపాయాల అభివృద్ధిలో భాగంగా మరో కీలక అడుగు పడింది. చందానగర్ డివిజన్లో నలభై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్న రోడ్డు విస్తరణ పనులకు ఐటీ మంత్రి శ్రీధర్ బాబు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, కార్పొరేటర్ మంజుల రఘునాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శ్రీదేవి థియేటర్ రోడ్డు సమస్యను ఎమ్మెల్యే గాంధీ పదే పదే ప్రభుత్వ సమీక్షల్లో ప్రస్తావించారని చెప్పారు. చందానగర్ నుంచి ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఈ విస్తరణతో ట్రాఫిక్ భారాన్ని తగ్గించనున్నట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్కు అనుమతి తీసుకున్నట్టు వెల్లడించారు. గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధికి హెచ్-సిటీ ప్రణాళిక కింద రోడ్లు, డ్రైనేజీ, పారిశ్రామిక, ఐటీ రంగాల అభివృద్ధికి చర్యలు కొనసాగుతున్నాయని మంత్రి తెలిపారు. శేరిలింగంపల్లిలో అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు నిర్మాణంలో ఉన్నాయన్నారు. నగరంలో తొంభై ప్రధాన జంక్షన్ల అభివృద్ధిలో భాగంగా ఇప్పటికే డెబ్బై నాలుగు ప్రాజెక్టులకు శంకుస్థాపన సిద్ధంగా ఉందని తెలిపారు.